మంచి మనుషుండు మనిషి నాకు భర్తగా దొరకటం నిజంగా నా అదృష్టం.
కవిత కాదు కవిత, మనం చేసుకున్న పుణ్యఫలమే ఈ బంధం.
అవునండి, నాకు ఊహ తెలిసినప్పటి నుండి నాకెవరూ తెలీదు. నా చిన్నతనం నుండి కలిగిన వారింట్లో పాచి పని చేస్తూ బ్రతికాను. నాలాంటి నిరుపేదని మీరు ఆదరించి.
కవిత, ఆస్తి అంతస్తు అనేవి ఈనాడు ఉండొచ్చు, రేపు పోవచ్చు. కానీ మంచి మమకారం అనేది మనతోనే కాదు, మన తరువాత వారు కూడా కథలుగా చెప్పుకుంటారు. అందుకే నాకు నీవు, నేను నీకు, మనకు ఆ భగవంతుడు.
ఏమండి, భగవంతుడు ఎక్కడో లేడండి, మీలోనే ఆ భగవంతుడిని చూస్తున్నాను.
పిచ్చి కవిత, నీ అభిప్రాయం తప్పు. మానవుడు ఎప్పటికీ దేవుడు కాలేడు.
అవుతాడండి, ఎవరైనా కాకపోవచ్చు, కానీ మీలాంటి మంచివారు ఉన్నంత వరకు మనిషి ఎప్పుడూ దేవుడుగానే పూజించబడతాడు.
అంతగా పొగడకు, నీ కాబోయే శ్రీవారు కాస్త జారిపోతాడు.
జారిపోవలే ఉండండి, అంత తేలిగ్గా జారిపోతారా?
ఏమిటో అంత నమ్మకం?
ఎందుకంటే నా ప్రేమ చూపులతో ఎప్పుడో బంధించేశానుగా.
అమ్మ దొంగ, ఇంతకీ నేను వస్తున్నానని ఎదురు చూస్తున్నావా, లేక ఏమైనా వంట చేసావా? నీ చేతి వంట కోసం ఎంత తొందరగా వచ్చానో తెలుసా?
భలేవారండి, మీదే ఆలస్యం. అన్నీ ఎప్పుడో తయారు చేశాను, రాండి.
చాకు, ఏం జరిగిందిరా?
మన
ఎందుకు అలా మౌనంగా ఉన్నారు?
కడుతున్న ఫ్యాక్టరీ స్థలాన్ని.
ఆ స్థలాన్ని ఏమైందిరా?
ఎవడో మిలిటరీ ఆఫీసర్ అంట సార్, అలాగా జనాన్ని ఎంట వేసుకొని వచ్చి మన స్థలాన్ని ఆక్రమించుకున్నాడు సార్.
అంతేకాదు సార్, మన ముఠాన్ని తరిమి కొట్టి మిమ్మల్ని నానా తిట్లు తిట్టాడు సార్.
ఎవడ్రా మన ఊరిలో ఈ పాపారావుని ఎదిరించే దమ్మున్న మొరగాడు? వాడి పేరు
వీర జవాన్ వీరేంద్ర కుమార్.
వీర జవాన్ వీరేంద్ర కుమార్. మొన్నటిదాకా చెత్త కుండీలో చిత్తు కాగితాలు ఏరుకున్న ఆ చెత్త నా కొడుకు వీర జవానా? 4 సంవత్సరాలు సైన్యంలో పనిచేసి వచ్చేసరికి వాడికి వీర చక్ర బిరుదా? చూస్తా, వాడి ఎంత చూస్తా.
అంతేకా సార్, మన ఊర్లో అనాథగా ఉంటుంది కవిత అనే అమ్మాయి, ఆ అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్నాడు సార్.
కవిత, ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది.
అదే సార్, మన చేతికి చిక్కి మిమ్మల్ని చెప్పుతో కొట్టింది ఆ పిల్లే సార్, ఆ పిల్లే.
ఓహో అదా, దాని మీద ఇన్నాళ్ళు నా పగ ఎలా తీర్చుకోవాలని ఆలోచిస్తున్నా, ఇప్పుడు దొరికింది. ఒకే దెబ్బకు 2 పిట్టలన్నమాట.
అంతేకా సార్, వాళ్ళకి పిల్లగాళ్ళు కూడా ఉన్నారు సార్.
మరి ముఠాని దెబ్బతీసిన వాడు ప్రాణాంతరం ఉండలేదు సార్.
చూడు రాక, నీకు కేకలే కానీ ఆలోచన లేదు. మనం ఏ పని చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది. వాణ్ణి అంత ఈజీగా చంపకూడదు. వాడి చావు చాలా చాలా భయంకరంగా ఉండాలి. అది చూసిన ఈ ఊరి ప్రజలు మన సరిహద్దుల్లోకి రావాలన్నా భయపడి పారిపోవాలి.
అలాగే సార్, నాయాల్ని తన్నేస్తా.
హలో, ఎస్ఐ గారు ఉన్నారా? వెంటనే నేను రమ్మన్నానని చెప్పండి. ఇప్పుడు ఎస్ఐ శివం వస్తాడు. అతడు రాగానే మనం ప్లాన్ ప్రకారం పనిచేయాలి. ఓకే?
మీరు అండగా ఉంటే ఈ దేశాన్నే కొల్లగొట్టగలం సార్.
ఏమ
నువ్వు మీలేంటి, మీ ఇద్దరు ఎక్కుపోయింది. Welcome mister Shivam, glad to meet you my dear friend. ఒక ముఖ్యమైన పని మీద నిన్ను పిలిపించాను.
ఏంటి విషయం?
ఒకరిని లేపేయాలి, దానికి నీ సహకారం కావాలి.
చూడండి పాపారావు గారు, ఇప్పటికే మీతో చేతులు కలిపి చేయని నేరాలు ఎన్నో చేశాను. కానీ నేను ప్రమాణం చేసి ఈ డ్రెస్ ధరించింది మీలాంటి వాళ్ళకి సాయం చేయడానికేనా?
పక్కన నిల్చొని చేసేదే కదా ప్రమాణం. నువ్వేదో సొంతంగా చేసినట్టు తెగ బాధపడిపోతున్నావు.
అది కాదు సార్, ప్రతిసారి నాకు మొండి చేయ చూపిస్తున్నారు.
ఓహో ఓహో, అదా నీ బాధ.
నాకేంటని
ఈసారి నీ వాటా నీకు తప్పక ఇస్తాం, కానీ పని మాత్రం జాగ్రత్తగా జరిగిపోవాలి.
ఈ శివం పవర్ ఏంటో మీకు తెలుసుగా సార్, చూసుంటారుగా.
సార్, మనం ఎలాగైనా వీరేంద్రని అంతం చేయాలి.
ఇది అదే బాబు వీరేంద్రానా? ఈ పేరు ఎక్కడా విన్నట్టుందబ్బా. ఎక్కడా? ఆ మొన్న వేరు పేపర్లో వీర జవాన్ బిరుదా.
అవును ఎస్ఐ, ఆ వీరేంద్ర గాడు మనం చేసే ప్రతి పనికి అడ్డుపడి నానా గొడవ చేస్తున్నాడు. అందుకే మనం ఈ రాత్రి కలుద్దాం, ఇక్కడ అన్ని విషయాలు మాట్లాడుకుందాం.
మరి నా వాటా?
నో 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 నో, తప్పక ఇస్తాం. ఒరే రాకా, ఎస్ఐ వాళ్ళు కాకి బట్టల మధ్య కాలిపోతుంది. మన చంచల పిలిపించురా, దాని చేతుల మీదుగా చల్లని బీరిప్పించురా.
ఇప్పుడే పిలుచుకొస్తా చెంచల్ని. చెంచలా.
ఇంద్రధనుసు చీరగట్టి చంద్రవదన చూడగట్టి.
అన్నయ్య, నాన్నగారు ఎక్కడికి వెళ్ళారు? ఏమోరా, నన్ను మాట్లాడించుకో, చదువుకోవాలి. ఆహా, బాగా చదివి కలెక్టర్ అవుతావా? తమ్ముడు నార్మల్, నాకు కోపం వస్తాయి. ఏం చేస్తాడో తెలుసా? ఏం కొడతావా? నాకు కోపం వస్తుంది. ఏమిట్రా వాగుతున్నావు? నన్నే కొడతావా?
ఒరే బాబు, ఏంట్రా మీ గొడవ?
అమ్మి, అన్నయ్య నన్ను కొడుతున్నాడు.
ఒరే పెద్దోడా, తమ్ముడు తప్పు చేస్తే నువ్వు క్షమించాలా కానీ అలా కొడతావా?
లేదమ్మా, తమ్ముడే నన్ను కొట్టాడు.
చూడండి బాబు, మీలో మీరు ఇలా తన్నుకుంటూ తగులైతే పనికిరావురా.
మమ్మల్ని క్షమించు, ఇంకెప్పుడు తగులాడుకోవమ్మా.
మీది ఒకే రక్తం, ఒకే మాట, ఒకే బాట కావాలరా. అదేరా నేను మీ నాన్న కోరుకునేది.
అవునమ్మా, నిజంగా మేమిద్దరం ఎప్పుడూ తన్నుకోము. అలాగేనమ్మా, అలాగేనమ్మా, మేము ఎప్పుడూ కలిసే ఉంటాము. మమ్మల్ని ఆశీర్వదించమ్మా అని అడుగురా. మమ్మల్ని ఆశీర్వదించమ్మా.
చాలు చాలు బాబు చాలు, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది.
అమ్మా, అన్యాయాన్ని అంతం చేయడానికి అశోక్ అండగా నిలబడతాడు.
సర్లే, మీ కబుర్లు కట్టిపెట్టి రాండి, భోజనం వడ్డిస్తాను. వస్తున్నానండి, పిల్లలకు పక్కేస్తున్నాను, ఈలోపు మీరు కూర్చోండి.
ఏం లేదు కవిత, ఒక ముఖ్యమైన పని మీద నేను మన గూడెం మనుషులు వెళ్ళాం, కానీ ఆ పని కాలేదు కవిత.
ఏంటండి అంత ముఖ్యమైన పని?
అదే కవిత, మన ఊరి మధ్య పోరంబోకు స్థలాన్ని మన గూడెం వారికి ఇవ్వమని కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నారు. కానీ ఆ స్థలం నాదని పాపారావు అడ్డు తగ్గుతున్నాడు.
ఏమండి ఆ పాపారావు పరమ క్రూరుడండి. అలాంటి వాడితో పెట్టుకోవడం అంటే ప్రాణాలకే ప్రమాదం.
కవిత, నాకు పిరికి మందు నూరిపోయకు. ఇలా ప్రతి ఒక్కరూ నాకెందుకు అనుకుంటే మనకు స్వాతంత్రం వచ్చేదా? కొన్ని వేల సైన్యాలను ఎదుర్కొనే గుండె ధైర్యం నాకుంది. ఆ పాపారావే కాదు, పరమ దుర్మార్గుడిని ఎదిరిస్తా, బడుగు వర్గాల బాధలు తీరుస్తా.
ఏమండి, మీరు బలవంతులని నాకు తెలుసు.
కానీ ఏమిటి కవిత నీ పిచ్చి? ఈ దేశం కోసం నా ప్రాణాలను అర్పిస్తా, అంతేకాని కథన రంగంలో వెన్ను చూపటం ఈ వీరేంద్రకు అలవాటు లేదు.
ఏమండి, మన పిల్లల కోసమైనా మీ ప్రయత్నం మానుకోండి.
జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరియసి అని ప్రతి సిపాయి ముక్త కంఠంతో పలికిన పలుకులు. ఏం చేయమంటావు కవిత? ఈరోజు ఒక సామాన్య మానవుడికి భయపడి కన్న తల్లి భూమాతకు అన్యాయం చేయమంటావా? కాలే కడుపులతో కట్టుబట్టలేక, కడుపు నిండా తిండి లేక నా జాతి మనుషులు ఆకలి ఆర్తనాదాలతో అలమటిస్తుంటే చూస్తూ ఊరుకొని పిల్లా పాపలతో హాయిగా సంతోషంగా ఉండమంటావా? యుక్త వయసు వచ్చిన వాళ్ళు ఒళ్ళు దాచుకోవటానికి చారెడు గుడ్డలేక చిరిగిన బట్టల మధ్య తన శరీరాన్ని దాచుకోలేక వస్తున్న నా సోదర స్త్రీలను చూసి హేళనగా హేళంగా చూస్తున్న ఆ పాపారావు లాంటి పాపాత్మునికి పాదసేవ చేయమంటావా? చెప్పు చెప్పు కవిత, చెప్పు.
ఏమండి
మన పిల్లల కోసం.
ఏమండి, ఇందులో నా స్వార్థం కూడా ఉందండి. నేను ఇంత దూరం ఆలోచించలేదు, నన్ను క్షమించండి.
కవిత, దేశం మనకేమిచ్చిందన్నది కాదు, దేశానికి మనం ఏం చేశామన్నది ముఖ్యం.
ఏమండి, మన పిల్లలను కూడా మీలాగా ఆదర్శవంతులను చేయండి.
అవును నాన్న, మీలా నేను మిలిటరీ ఆఫీసర్ని అవుతాను. నేను కూడా నాన్న.
ఎస్ my dear boys, మీ ఇద్దరు ఈ నాన్న పరువు కాపాడాలి బాబు.
మీరు పులి అయితే మేమిద్దరం పులి పెట్టలేం నాన్న. కొదమ సింహాలని నిరూపిస్తాను నాన్న.
సర్లే, మీ మాటలు కట్టిపెట్టి రాండి, భోజనం చేద్దాం.
ఎప్పుడు భోజనమేనా? ఒక తీయని కవిగిలి కావాలి, ఇస్తావా?